మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ హడా కమిటీ మెంబర్ వేముల సంజీవగౌడ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, భిక్షపతి గుప్తా, వేణుగోపాలరావు, రాముగౌడ్, పార్టీ సురేందర్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, అమర్ హై, జై జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు 43వ తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు సందర్భంగా నందమూరి తారక రామారావు 43 సంవత్సరాల క్రితం ఈ పార్టీ స్థాపించిండు. ఆయన అడుగుజాడల్ని ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. కొంతమంది తెలంగాణ తెలుగుదేశం పార్టీ లేదు లేదని కొంతమంది దుర్మార్గులు అంటారు. రేపు జరగబోయే ఎలక్షన్లో ఇంకా 3 ఏళ్ల తర్వాత తెలుగుదేశం అనేది తెలంగాణ ఏదో చూపిస్తారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మొన్ననే కేసీఆర్ అన్నాడు, మన చంద్రబాబు నాయుడు వస్తుండు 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 వస్తుండని. ఆ చంద్రబాబు నాయుడు దగ్గర, ఎన్టీ రామారావు దగ్గర శిష్యం తీసుకున్న వాళ్ళే పార్టీ విమర్శిస్తారు. అలాంటి వాళ్ళ బుద్ధి చెప్తారు, తొందరనే అవుతుంది. కార్యకర్తలు లేరని అసహ్యపడకుని, ఎండకు ఉంది కాబట్టి మా వాళ్ళు కార్యకర్తలు రాలేకపోయారు. నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు, అందరికీ ఆరోగ్యం బాగాలేక ఎంతమంది అయింది. మండలంలో ఈసారి ఒకటే చేస్తున్నాం కాబట్టి ఇదే మడతలూరులో తెలుగుదేశం కార్యకర్తలు చాలామంది మండలంలో కూడా లేరని కాదు, కాకపోతే మేము ఆరోగ్యరీత్యా కొంతమంది రాలేకపోయారు. తెలుగుదేశం పార్టీని మండలంలో ఇంకా డెవలప్ చేస్తాం. రాబోయే ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మేము డెవలప్ చేస్తాం. తెలంగాణలో మా చంద్రబాబు నాయుడు మాకు ఆదేశాలు ఏమి ఇస్తారో దాని అడుగుదాలు నడుస్తాం. ఎన్టీ రామారావు పటవారి వ్యవస్థ తీసేసినాక మళ్ళీ ఇప్పుడు అదే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మళ్ళీ పటవారి వ్యవస్థ పెడతారు. ప్రజలకు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి గృహ ఇల్లు కట్టించి ప్రజలకు బీసీ వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ అండగా ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు 43వ వసంతం జరుపుకుంటందుకు ఇక్కడ వచ్చిన మా కార్యకర్తలందరికీ నమస్కారం చేస్తూ, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం చేస్తూ ఈ సందర్భంగా అందరికీ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలంగాణ.
జై తెలుగుదేశం.